తెల్లవారుజామున సూర్యుడు ఇంకా పూర్తిగా కళ్ళు తెరవలేదు. ఊరి చివరున్న రావి చెట్టు కింద బావికట్టు మీద రామయ్య, భీమయ్య కూర్చొని ఉన్నారు. ఇద్దరి పక్కన ఖాళీ బిందెలున్నాయి. గంట నుంచి అలాగే కూర్చొని ఉన్నారు. కాని ఒక్కరంటే ఒక్కరు కూడా బొక్కెన చేతిలోకి తీసుకోలేదు. వాళ్ల మధ్య మౌనానికి కారణం స్నేహం కాదు, బద్ధకం.
ఓరి రామయ్య, ఎంతసేపనిలా కూర్చుంటాం? ప్రొద్దున లేచింది మొదలు ఇదేం కర్మరా మనకి? ఇంట్లో నీళ్లు లేవని మా ఆవిడ నన్ను తరిమింది. ఎందుకురా అలా అరుస్తున్నావు? నాకేం తెలుసు, నువ్వే కదా ముందు వచ్చావు. నువ్వే ఓ బొక్కెన నీళ్లు తోడి నా బిందెలో పోస్తే హాయిగా ఇంటికి పోయేవాణ్ణి కదా. అబ్బో, ఎంత బాగా చెప్పావు. నేనేదో నీకు నీళ్లు తోడిపోయడానికే పుట్టినట్టు. నేను గంట నుంచి చూస్తున్నా, నువ్వొచ్చి అరగంట అయ్యింది. ముందు వచ్చిన వాడికే ఫస్ట్ ఛాన్స్ అంటారు, కానీ ఇక్కడ ముందు వచ్చినోడికే ఫస్ట్ పని అంటున్నావు. ఇది ఏ దేశపు న్యాయంరా? దేశాల న్యాయాలు మనకెందుకురా? మనది సోమనాథపురం, ఇక్కడ మన న్యాయాలే వేరు. పెద్దల మీద గౌరవం ఉండాలి. నేను నీకంటే 2 ఏళ్లు పెద్ద కాబట్టి నువ్వు నాకు నీళ్లు తోడివ్వడం నీ ధర్మం. <laughs> 2 ఏళ్లు పెద్దయితే ఏంటంటా? నిన్న మొన్న పుట్టిన కుర్రాడివి నువ్వు. నీకంటే నేను బరువు ఎక్కువ, బలం ఎక్కువ. నీలాగా గాలి కొట్టుకుపోయే రకం కాదు. బలవంతుడి మాటకి కదా విలువ. నేను చెప్తున్నా, నువ్వే తోడాలి. ఓరి నీ బడాయి, చాలేబోయ్. బలం కాదురా ఇక్కడ ముఖ్యం, తెలివి. పనిని సులువుగా ఎలా చేయాలో ఆలోచించాలి. ఇప్పుడు చూడు, మనం ఇద్దరం వాదించుకుంటున్నాం. ఈ లోపు ఎవరైనా మూడోవాడు వస్తాడు. వాడు మన గొడవ చూసి అయ్యో పాపం అని జాలిపడి వాడే మనకి నీళ్లు తోడిస్తాడు. అప్పటిదాకా ఓపిక పట్టు. నీ ఐడియా బానే ఉందిరా. కాని ఒకవేళ వచ్చేవాడు మనకంటే పెద్ద సోమరైతే, వాడు కూడా మన పక్కన కూర్చుని కబుర్లు మొదలు పెడితే అప్పుడు మన పరిస్థితి ఏంటి? అప్పుడు ముగ్గురం కలిసి నాలుగో వాడి కోసం ఎదురు చూస్తాం. ఎంతమంది పెరిగితే అంత బలం. ఎవరో ఒకరు కరగకపోతారా?
ఇంతలో సైకిల్ గంట శబ్దం వినిపించింది. పోస్ట్ మ్యాన్ పోలయ్య ఆయాసంతో సైకిల్ తొక్కుకుంటూ వచ్చాడు.
ఏమయ్యా, మీలో కోటయ్య గారి ఇల్లు ఎక్కడో చెప్పగలరా? ఒక అర్జెంట్ ఉత్తరం ఉందే. అదిగో ఆ పెద్దిల్లే, ఆయనే అరుగు మీద కూర్చునుంటారు, వెళ్ళు. నేను వెళ్ళడమంటే మీలో ఒకరొచ్చి ఈ ఉత్తరం తీసుకుని ఆయనకి ఇవ్వండి. నేను పొద్దున్నే 10 మైళ్ళు తొక్కి వచ్చాను, నా కాళ్ళు లాగేస్తున్నాయి.
అయ్యో పోలయ్య గారు, మేమిక్కడ ఒక పెద్ద అంతర్జాతీయ సమస్య మీద చర్చిస్తున్నాం. మమ్మల్ని కదిపితే చర్చ ఆగిపోతుంది. మీరే వెళ్ళండి. మీ సోమరితనం తగలయ్యా, నేను మీ ఊరికి రావడమే దండగా
అంటూ ఉత్తరాన్ని రామయ్య మీదకు విసిరి,
ఇదిగో, ఇది ఆ పెద్ద మనిషికివ్వు. నా ఉద్యోగానికి దండం పెట్టి పోతాను ఈరోజు. చూసావా రామయ్య, ఉత్తరం మన దగ్గరికే వచ్చింది. ఇప్పుడు దీన్ని కోటయ్య గారికి ఎవరివ్వాలి? నువ్వు నాకంటే దగ్గరగా ఉన్నావు కదరా, నువ్వే తీసుకెళ్ళు. నువ్వే కదా తెలివైన వాడివి. ఉత్తరం చదివి ఇక్కడి నుండే గట్టిగా అరిచి చెప్పు, ఆయనకు వినిపిస్తుంది.
వాళ్ళిద్దరూ అలా వాదించుకుంటుండగా ఊరి రైతు సోమిరెడ్డి అటుగా వచ్చాడు.
ఏంటయ్యా మీ గొడవ? ఆ ఉత్తరమేంటి? ఇదిగో సోమిరెడ్డి, నువ్వు దేవుళ్ళ వచ్చావు. ఈ ఉత్తరం మన ఊరి పెద్ద కోటయ్య గారికి ఇవ్వాలి. మాకు కొంచెం పనుంది, నువ్వు తీసుకెళ్ళిస్తావా? మీ బతుకులు మారవరా, ఇవ్వండి
అంటూ ఆ ఉత్తరం తీసుకుని కోటయ్య గారి దగ్గరికి వెళ్ళాడు. కోటయ్య గారిల్లు ఊరి మధ్యలో దర్జాగా ఉంటుంది. ఆయన మాత్రం ఎప్పుడూ ఇంటి ముందున్న అరుగు మీదే ఓ పెద్ద కుర్చీలో వెనక్కి వాలిపోయి ఉంటాడు. సోమిరెడ్డి ఉత్తరమివ్వగానే దాన్ని విప్పి చదవటానికి కూడా ఆయన బద్దకించాడు.
ఏంట్రా సోమిరెడ్డి, ఇదేదో సర్కారు ఉత్తరంలా ఉంది. నువ్వే చదివి చెప్పు, నా కళ్ళకు అక్షరాలు సరిగా కనిపించడం లేదు. పెద్దయ్యా పెద్దయ్యా, మన ఊరికి పిడుగులాంటి వార్త. ఏమైందిరా? ప్రభుత్వం మన మీద పన్నులు పెంచిందా? అంతకంటే ఘోరం. వచ్చే నెలలో కొత్త జిల్లా కలెక్టర్ కాంతమ్మ గారు మన ఊరిని ఆదర్శ గ్రామం పథకం కింద తనిఖీ చేయడానికి వస్తున్నారంట. ఏంట్రా నువ్వు చెప్పేది? కలెక్టరా మన ఊరికా? ఎందుకు? మనం చేసిన పాపమేంటి? మన ఊరు ఆదర్శ గ్రామంగా ఎంపికైతే 1,00,000 రూపాయలు గ్రాంట్ ఇస్తారంట. కానీ ఊరు శుభ్రంగా ఉండాలి, కమ్యూనిటీ హాలుకు రంగులు వేసి ఉండాలి, ఊరి చివర రోడ్డు బాగుండాలి. 1,00,000 రూపాయలా? అంత డబ్బుతో మనమేం చేసుకోవాలి? దాన్ని లెక్క పెట్టడానికి ఎంత శ్రమ. వద్దు, ఆవిడని రావద్దని ఉత్తరం రాయి. అది మన చేతిలో లేదు పెద్దయ్యా. ఇప్పుడు మనం ఏం చేయాలి? నెల రోజుల్లో ఇవన్నీ ఎలా సాధ్యం? కంగారు పడకు, నేనున్నాను. వెంటనే ఊరిలో అత్యవసర అత్యున్నత స్థాయి అభివృద్ధి మరియు పర్యవేక్షణ కమిటీ ఏర్పాటు చేస్తున్నాను. వెళ్ళు, రామయ్య గాడిని భీమయ్య గాడిని అందరినీ పిలుచుకురా.
కొద్దిసేపటికి ఊరంతా కోటయ్య గారి అరుగు మీద చేరింది. అందరి ముఖాల్లో పని చేయాల్సొస్తుందేమో అన్న భయం కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది.
ఏంటి పెద్దయ్యా ఇంత అర్జెంటుగా పిలిచారు? మేం బావి దగ్గర నీటి సమస్య మీద పరిశోధన చేస్తున్నాం. ఆపురా నీ పరిశోధన. ఇక్కడ మన బతికే పరిశోధనలో పడింది. ఇప్పుడు మనం ఈ గండం నుండి ఎలా గట్టెక్కాలో ఆలోచించాలి. దేనికి ఆలోచించడం దేనికి పెద్దయ్యా? కలెక్టర్ గారు వచ్చే రోజు మనం ఊరంతా తాళాలు వేసుకుని పక్క ఊరి జాతరకు వెళ్ళిపోదాం. ఇక్కడ ఎవరూ లేరని ఆవిడే వెళ్ళిపోతుంది. నీది భలే తెలివిరా భీమయ్య. కానీ ఆవిడ మనల్ని వెతుక్కుంటూ జాతరకు వస్తే అప్పుడు డబుల్ పని. దానికి బదులు నా దగ్గర ఒక అద్భుతమైన ప్రణాళిక ఉంది. ఏంటది? మనం పనిని విభజించుకోవాలి. నేను వ్యూహాత్మక ప్రణాళిక మరియు ఆలోచనల విభాగంకి అధ్యక్షుడిగా ఉంటాను. నా పని కేవలం ఆలోచించడం మాత్రమే. భీమయ్య పర్యవేక్షణ మరియు నాణ్యత నియంత్రణ విభాగంకి ఉపాధ్యక్షుడు. వాడి పని పనిచేసే వాళ్ళని చూస్తూ తప్పులుంటే చెప్పడం. సోమిరెడ్డి, నువ్వు క్షేత్రస్థాయి కార్యాచరణ విభాగంకి కార్యకర్త. నువ్వు పని చేయాలి. మేం పైన కూర్చుని నిర్దేశిస్తాం. మళ్ళీ మొత్తం పని నానెత్తినేనా? ఇది అన్యాయం పెద్దయ్యా. ఆగు, రామయ్య చెప్పింది బానే ఉంది. కానీ నేను సర్వోన్నత నిర్దేశక మరియు ప్రేరణా విభాగంకి సుప్రీం కమాండర్గా ఉంటాను. నా పని ఇక్కడే కుర్చీలో కూర్చుని అవసరమైనప్పుడు మిమ్మల్ని
2 వారాలు గడిచిపోయాయి. ఊరిలో ఒక్క పుల్ల కూడా జరగలేదు. కమిటీ సభ్యులు రోజూ సమావేశమై పని ఎలా చేయకుండా ఉండాలా అని చర్చిస్తున్నారు.
చూడండి, ముందు మనం రోడ్డు సమస్యను పరిష్కరించాలి. దానికి కంకర కావాలి. దాన్ని ఎవరు మోస్తారు? నా దగ్గర ఒక ఐడియా ఉంది. మనం ఊరిలో ఉన్న గాడిదలకు శిక్షణిద్దాం, అవే మోస్తాయి. భలే చెప్పావురా. కానీ గాడిదలకు శిక్షణ ఎవరిస్తారు? దానికి కూడా ఒక కమిటీ వేయాలా? అవసరం లేదు. నేను వాటికి ప్రేరణాత్మక ప్రసంగాలు ఇస్తాను. దేశభక్తి గీతాలు పాడి వినిపిస్తాను. వాటిలో స్ఫూర్తి రగిలిస్తాను.
వారం రోజుల పాటు రామయ్య గాడిదల ముందు నిలబడి ఉపన్యాసాలిచ్చాడు. అవి ఇతని ప్రసంగాలకు బెదిరి ఊరి చివరకు పారిపోయాయి.
సరే, రోడ్డు సంగతి తర్వాత చూద్దాం. కమ్యూనిటీ హాలుకు రంగులు వేయాలి. ఏ రంగు వేద్దాం? నా అభిప్రాయం ప్రకారం మనం కంటికి కనిపించని రంగు వేయాలి. అప్పుడు రంగు వేసినా వేయకపోయినా ఒకేలా ఉంటుంది. శ్రమ తప్పుతుంది. కంటికి కనిపించని రంగా అదెక్కడ దొరుకుతుందిరా? మనమే తయారు చేసుకోవాలి. గాలిలో కొంచెం నీళ్లు కలిపితే అదే కనిపించని రంగు. మీ ఇద్దరిని నమ్ముకుంటే ఆ కలెక్టర్ గారు మనల్ని జైల్లో పెట్టిస్తుంది.
సరే, రంగుల గొడవ ఆపండి. ఊరు శుభ్రం చేయాలి, దానికేం చేద్దాం? ఊరిలో ఉన్న చెత్తనంతా సంచుల్లో నింపి పక్క ఊరి సరిహద్దులో పడేసొద్దాం. అది వాళ్ళ సమస్య అవుతుంది, మనది కాదు. ఇది మంచాలోచన, కాని చెత్తను సంచుల్లో నింపాలి కదా, ఆ పనెవరు చేస్తారు?
మళ్ళీ అందరూ నిశ్శబ్దంగా ఉండిపోయారు. కలెక్టర్ గారు వచ్చే రోజు రానే వచ్చింది. ఊరిలో ఏ పని పూర్తి కాలేదు. కాని రామయ్య చివరి నిమిషంలో ఒక అద్భుతమైన ప్రణాళిక వేశాడు.
చూడండి, మనం పని చేయనవసరం లేదు, చేసినట్టు నటిస్తే చాలు. కలెక్టర్ గారు వచ్చే దారిలో మొదటి 10 అడుగుల రోడ్డును మాత్రం శుభ్రం చేసి కంకర పోద్దాం. అక్కడ పని జరుగుచున్నది అని బోర్డు పెడదాం. కమ్యూనిటీ హాలు సంగతేంటి? దానికి ముందు వైపు గోడకు మాత్రమే రంగు వేద్దాం. ఆవిడ చూసేది ఆ గోడనే కదా. మన దగ్గర ఉన్న పసుపు సున్నం కలిపి కొత్త రంగు తయారు చేద్దాం. చెత్త సంగతో? ఊరిలో ఉన్న చెత్తనంతా కమ్యూనిటీ హాలు వెనకాల గుట్టగా పోద్దాం. ఆవిడ అటువైపు వెళ్ళరు కదా.
అందరూ రామయ్య చెప్పినట్టే చేశారు. కలెక్టర్ కాంతమ్మగారు కార్లోంచి దిగారు. మొదటి 10 అడుగుల రోడ్డు చూసి పర్వాలేదు అనుకున్నారు. పని జరుగుచున్నది బోర్డు చూసి వీళ్లు కష్టజీవులేమో అని భ్రమపడ్డారు. నమస్కారం పెద్దయ్య, ఊరు చాలా బాగుంది. ఆ కమ్యూనిటీ హాలు రంగు చాలా వింతగా ఉంది. ఇదేమైనా కొత్త ఫ్యాషనా?
అవునమ్మా, ఇది మా ఊరి ప్రత్యేకమైన సగం పసుపు సగం తెలుపు సంప్రదాయం. ఇది అభివృద్ధికి సంప్రదాయానికి మధ్య ఉన్న బంధాన్ని సూచిస్తుంది.
ఓహో, సరే. హాలు వెనకాల ఏముందో చూద్దాం పదండి. కోటయ్య, రామయ్య అందరి గుండెలు ఆగిపోయినంత పనైంది.
వద్దమ్మా వద్దు, అటువైపు కొన్ని దుష్టశక్తులున్నాయి, మీరు వెళ్ళకూడదు.
ప్రభుత్వ ఉద్యోగులకు దుష్టశక్తులంటే భయముండదు, పదండి. అందరూ భయపడుతూనే హాలు వెనక్కి నడిచారు. అక్కడ హిమాలయ పర్వతాన్ని తలపించేలా ఉన్న చెత్తగుట్టను చూసి కాంతమ్మ నిశ్చేష్టురాలయ్యారు. అదే సమయంలో ఒక కుక్క పిల్లిని తరుముకుంటూ ఆ చెత్తగుట్ట మీదకెక్కింది. దాని బరువుకు ఆ చెత్తగుట్ట ఒక్కసారిగా పెళ్లగిల్లి కలెక్టర్ గారి కాళ్ల ముందు పడింది. ఇదేనా మీ ఆదర్శ గ్రామం? ఇదేనా మీ పనితీరు? నన్నే మోసం చేస్తారా?
అది అది రామయ్య ప్లానమ్మా, వాడి మేధోశ్రమ. నేను కాదు పెద్దయ్య, భీమయ్య పర్యవేక్షణ సరిగా చేయలేదు. నా తప్పేం లేదు, గాడిదలు సహకరించలేదు.
ఆపండి మీ నాటకాలు. మీ ఊరికి 1,00,000 రూపాయల గ్రాంట్ కాదు కదా, ఒక్క రూపాయి కూడా ఇచ్చేది లేదు. మిమ్మల్ని, మీ సోమరితనాన్ని బ్లాక్ లిస్టులో పెడుతున్నారు. ఇక ఏ ప్రభుత్వ పథకం మీ ఊరి దరిదాపులకు కూడా రాదు.
కాంతమ్మగారు కోపంగా వెళ్ళిపోయారు. ఊరి ప్రజలందరూ చెత్తగుట్ట ముందు తలలు దించుకొని నిలబడ్డారు. ఆ రోజు జరిగిన అవమానానికి ఊరంతా నిశ్శబ్దంగా ఉంది. మొదటిసారిగా వాళ్ల సోమరితనం వాళ్లకే అసహ్యం వేసింది.
చూసావా రామయ్య, ఎంత అనర్థం జరిగిపోయింది. మనం నిజంగానే కష్టపడి ఉంటే బావుండేది. నువ్వు చెప్పింది నిజమేరా భీమయ్య. మనం ఇంకొంచెం తెలివిగా ఆలోచించి ఉండాల్సింది. ఈ చెత్తనంతా ఎండిపోయిన బావిలో పడేసుంటే ఈ గొడవే ఉండేది కాదు కదా.
రామయ్య మాటలకు మిగిలిన వాళ్లు కూడా అవును కదా అన్నట్టు తల ఊపారు. సోమనాథపురం ప్రజలు ఆ రోజు కూడా నీతిని నేర్చుకోలేదు. కానీ తమ సోమరితనాన్ని దాచుకోవడానికి ఒక కొత్త మార్గాన్ని కనుక్కున్నారు. కథలోని నీతి. ఈ కథలో నీతి లేదు. కేవలం అంతులేని సోమరితనం, అంతులేని హాస్యం మాత్రమే ఉన్నాయి. అనగనగా రామాపురం అనే ఊరిలో సిద్ధయ్య కుటుంబం ఉండేది. సిద్ధయ్యకు భార్య దేవి, కొడుకు రాజేష్, కూతురు శాంతి ఉండేవారు. సిద్ధయ్య వ్యవసాయం చేసుకుంటూ జీవనం సాగించేవాడు. అదే ఊరిలో ఊరి పెద్ద సర్పంచ్ ఉండేవాడు. అతను పేరుకి సర్పంచ్ అయినా చాలా స్వార్థపరుడు. తను ఏం చెబితే అదే ఊరు పాటించాలని గట్టి పట్టుదలతో ఉండేవాడు. ఒకరోజు దేవి భర్త సిద్ధయ్యతో, ఏమండి, ఈ మధ్యన ఖర్చులకు చాలా ఇబ్బందవుతుంది. కాబట్టి నేను ఏమైనా పని చూసుకోనా?
నువ్వు పని చేయడమేంటి? వద్దు.
నేననేదేంటంటే, నేను కూడా కష్టపడితే రేపొద్దున పిల్లలకు పెద్ద చదువులు చదివిద్దామని అనుకుంటున్నాం కాబట్టి ఇద్దరం కష్టపడితే అందుకు మంచి భవిష్యత్తుంటుంది.
నువ్వేమీ భయపడకు. మనకి కొంత పొలముంది. ఈ వర్షాలు పడక మనకు లాభాలు రాలేదు ఈ సంవత్సరం. అలానే ప్రతి సంవత్సరం ఇలానే ఉంటుంది అని మనం అనుకోలేము. నేను వేరే వాళ్ళ పొలంకి కౌలుకి వెళ్దామని నిర్ణయించుకున్నాను. వెళ్తాను. ఇంకా అప్పుడు ఖర్చులకి ఇబ్బంది ఉండదు.
ఇంతలో అక్కడికొచ్చిన రాజేష్,
నాన్నా, ఈరోజు నేను బడి నుండి వస్తుండగా మన సర్పంచ్ గారు నన్ను ఆపి, ఏరా ఎక్కడి నుండి వెళ్ళొస్తున్నావు అని అడిగారు. దానికి నేను బడి అని చెప్పాను. చదువుకుని ఏం సాధిస్తావురా నువ్వు అని అడిగారు. తిరిగి దానికి నేను మీలాంటి సర్పంచ్ కాకుండా ఊరిని బాగు చేయించే సర్పంచ్ ఉద్యోగి అవుతాను అని చెప్పాను. చాలా బాగా చెప్పావు. ఇదే చదువుకున్న విలువ. అందుకే పెద్దలు అంటారు చదువుకోవాలి అని. దానికి పిల్లలు అంగీకరించి మంచిగా చదువుకోవాలి, నీలాగా. సరే నాన్నా.
మన ఊరిలో ఎవ్వరూ చదువుకోకూడదని ఈ ఊరి సర్పంచి ఆదేశం. కాని మన పిల్లల్ను వేరే ఊరి బడికి పంపిస్తున్నాం. ఆ సర్పంచ్ మాటకు విలువివ్వకుండా. అందుకేనేమో అతను మనల్ని చాలా చిన్నచూపుగా చూస్తున్నాడు.
అతను మాటకు విలువ ఇవ్వాలి అంటే అతను పెద్దరికంగా ప్రవర్తించాలి. ఊరికి సర్పంచ్ అన్న మాట కాని ఒక్క మంచి పని కూడా చేశాడా? పోనీ మంచి పని చేయనవసరం లేదు, చేస్తున్న వాళ్ళనైనా ప్రోత్సహించాలి. అలా కూడా చేయడం లేదు. అలాంటప్పుడు అతని మాటలు మనమెందుకు వినాలి? ఒకటి గుర్తుపెట్టుకోదేవి, మన ఎదుగుదలను ప్రోత్సహించే వాళ్లను మనం ఎప్పుడూ గౌరవం ఇవ్వాలి. అదే మన ప్రవర్తన పద్ధతి.
బాగా చెప్పారండి
సరే, నేను పొలం పనికి వెళ్ళొస్తాను
అంటూ సిద్ధయ్య పనికి బయలుదేరతాడు. అటుగా వస్తున్న భీమయ్య సిద్ధయ్యతో ఇలా అంటాడు.
ఏంట్రా సిద్ధయ్య, ఎక్కడికి వెళ్తున్నావు? ఇంకెక్కడికి వెళ్తాన్రా, పొలం పనికి వెళ్తున్నాను. అవున్లే, అది కూడా నిజమే. ఈ ఊరిలో అందరూ పొలం పని మాత్రమే చేయాలి. కర్మ ఏంటి అంటే మన పిల్లలు కూడా అదే వృత్తిలో ఉండాలి. ఎందుకంటే వాళ్ళు చదువుకోకూడదు అని ఈ ఊరి పెద్ద నియమం. ఈ ఊరిలో చదువుకోకూడదు, కాని పక్క ఊరు వెళ్ళి చదువుకుంటే తప్పేంటి? కాని అది చాలా దూరం, పిల్లలు కష్టపడాల్సొస్తుంది. ఇప్పుడు కష్టపడితేనే రేపటి భవిష్యత్తు బాగుంటుంది. ఇంకెన్ని రోజులు ఈ ఊరి సర్పంచ్కు భయపడుతూ ఉంటాం? ధైర్యంగా మనం ఒక ముందడుగు వేస్తే మన వెనకాల మనల్ని చూసి చాలామంది ఆలోచించి నాతో మంచి మార్గంలో నడుస్తారు. ఇందులో అర్థమేంటి అంటే మొదట మనం మారితేనే ఇతరులు మారుతారు. నువ్వు చెప్పింది నిజమేరా, కాని ఆ సర్పంచ్ దగ్గర ఒకప్పుడు నేను అప్పు చేశాను. ఇప్పుడు అతను ఏం చెప్తే అది చేయాలి. ఇప్పుడు నేను అతన్ని ఎదిరించి నేను మాట్లాడితే అతను డబ్బు మొత్తం చెల్లించమంటాడు. నీ కాళ్లల్లో బలముంది, కష్టపడే శక్తి కూడా ఉంది. ఇంకొంచెం కష్టపడు, అతను అప్పు తీర్చేసేయి.
కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు రచ్చబండ దగ్గర సర్పంచ్ సీతయ్యతో ప్రజలు ఇలా అంటున్నారు.
అయ్యో, కొన్ని రోజుల నుండి ఈ ఊరిలో కరెంటు ఉండడం లేదు. దానికోసం ఏమైనా ఆలోచించి పరిష్కారం చూడండయ్యా. మాకు సాయంకాలం అయ్యేసరికి చాలా కష్టంగా ఉంది. ఉదయమంతా వ్యవసాయం పనులు చేసుకుని ఉంటూ రాత్రి సమయంలో పనులు చేసుకోవడానికి చాలా కష్టంగా ఉంది. కొద్ది రోజుల్లోనే మీ సమస్య పరిష్కారం అయ్యేటట్టు చూస్తాను. మీరేం గాబరా పడకండి.
అలా సర్పంచ్ చెప్పేసరికి అందరూ అక్కడ్నుంచి బయలుదేరతారు. అక్కడే ఉన్న సీతయ్య స్నేహితుడు రాంబాబు సీతయ్యతో ఇలా అంటాడు.
ఊరిలో కరెంటు పోయిందని అంటున్నారు, నాకెందుకో సందేహంగా ఉంది. ఏంటి ఆ సందేహం? ఎందుకు వచ్చింది నీకు? ఊరిలో కరెంటు పోవడానికి కారణం నువ్వు కాదు కదా? ఇప్పుడు తెలివైన వాడివనిపించుకున్నావు. నువ్వు అనుకున్నది నిజమే, కారణం నేనే. ఎందుకలా చేయడం? నీకు అంత అవసరం ఏమొచ్చింది?
మీ ఊరిలో వాళ్ళు చాలా తెలివైన వారు. ఈ ఊరిలో బడి కట్టిస్తే అందరూ చదువుకుంటారని చెప్పి ఈ ఊరిలో బడి కట్టించలేదు బాలు. అంతటితో ఆగారా? లేదు, తెలివిగా పక్క ఊరికి పంపించి చదివిస్తున్నారు. అయినా చదువు అంటే నీకెందుకంత ఇష్టముండదు? ఈ ఊరిలో ఆస్తులు భూమి ఎక్కువ ఉన్నాయంటే అది నాకే. నాకు మించిన వాడు లేడు. అలానే ఈ ఊరిలో ఎవరైనా చదువుకుని ఉద్యోగం సంపాదిస్తే ప్రజలందరూ ఒక్కసారిగా అతన్ని చూసి మెచ్చుకుంటారు, గౌరవిస్తారు. అప్పుడు నా పరిస్థితి ఏంటి? నన్ను చిన్నచూపు చూస్తారు. అది నాకు నచ్చదు. అందుకే ఇలా చేయాల్సొచ్చింది. నీ నిర్ణయం తప్పని నీకే కొన్ని రోజుల్లో తెలుస్తుంది. తప్పు చేయడం చాలా సులభం, కాని మంచి చేయడం అనేది గొప్ప మనసున్న వ్యక్తి మాత్రమే చేస్తాడు. నీలాంటి వాడితో స్నేహం చేస్తున్నాను చూడు, నా అంత బుద్ధి తక్కువ వాడు ఇంకెవరూ ఉండరు. ఇప్పుడు నేను చేసిన పని కోపంతో ఊరి మొత్తం చాటి చెప్తావా? నేనలా చెప్తే నీకు నాకు తేడా ఏంటి? సమయం వచ్చినప్పుడు నీకే బుద్ధొస్తుంది.
రాంబాబు అక్కడ్నుంచి కోపంగా వెళ్ళిపోతాడు. అప్పుడు సర్పంచ్ తన మనసులో,
ఎంత పొగరు వీడికి! అయినా నేనెందుకు వీళ్ళ మాటలు పట్టించుకోవాలి? అవసరం లేదు. ఈ ఊరిలో ఎవరికైనా నాతో అవసరం ఖచ్చితంగా ఉండి తీరుతుంది. అప్పుడు వస్తావు కదా నా దగ్గరికి, అప్పుడు నీ పని చెప్తాను.
కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు ప్రభుత్వం వాళ్ళు సర్పంచ్కి ఒక ఉత్తరాన్ని పంపించారు. సర్పంచ్ భార్య లక్ష్మి తన భర్తతో ఇలా అంటుంది. ఏంటండి అలా ఆలోచిస్తూ కూర్చున్నారు?
ప్రభుత్వం వాళ్ళు ఏదో ఉత్తరం పంపించారు, కానీ అదేంటో అర్థం కావడం లేదు.
చదువుకుంటే దాన్ని మీరే చదివేవారు, కానీ ఏం చేస్తాం?
ఏంటి వెటకారంగా మాట్లాడుతున్నావు?
ఇందులో వెటకారమేముంది? ఇప్పుడు మీరు ఉత్తరంలో ఏముందని తెలుసుకోవాలంటే వేరే వాళ్ల మీద ఆధారపడాలి ఖచ్చితంగా.
ఎవరున్నారు చదవడానికి? గుర్తు రావడం లేదు.
ఆ సిద్ధయ్య కొడుకు రాజేష్ చాలా బాగా చదువుతాడంట. ఒక్కసారి సిద్ధయ్యను అడిగి చూడండి. సర్పంచ్ లక్ష్మి చెప్పినట్టుగానే సిద్ధయ్యను పిలిపిస్తాడు.
ఏంటయ్యా రమ్మని పిలిచారంట? నీ కొడుకు చదువుతాడంట కదా బాగా? అవునయ్యా, చాలా బాగా చదువుతాడు. సరే, ఈ ఉత్తరంలో ఏముందో చదివి నాకు చెప్పమని చెప్పు.
అలా మరుసటి రోజు సిద్ధయ్య ఆ ఉత్తరాన్ని మళ్లీ తీసుకొనొచ్చి సర్పంచ్కిచ్చి ఇలా చెబుతాడు.
అన్ని గ్రామాల కన్నా మన గ్రామం వృద్ధిపరంగా చాలా బాగుందంట. దీనికి కారణం మీరేనంట. మిమ్మల్ని పక్క ఊరి గ్రామాలు కూడా ఆదర్శంగా తీసుకోవాలని ప్రభుత్వం వాళ్ళు మిమ్మల్ని మెచ్చుకుంటూ రాసిన లేఖ ఇది.
సిద్ధయ్య మాటలు విన్న సర్పంచ్ ఆనందంతో,
అవునా, నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ సంతోషంలో నేను ఒక మాట ఇద్దామని అనుకుంటున్నాను. ఏంటయ్యా అది?
ఈ ఊరిని ఇంకా అద్భుతంగా మార్చాలి. అది జరగాలంటే ఒక బడి కట్టించాలి, అలానే రహదారులు వేయించాలి, అలానే అందరికీ కరెంటు అందేలా చేయాలి. మీరు చాలా మంచి మనసున్నవారయ్యా, మీకెప్పుడు మంచే జరుగుతుంది.
కొన్ని రోజులు గడిచాయి. ఏమండి, ఇది విన్నారా? మన సర్పంచ్ గారు మన ఊరిలో బడి కట్టిస్తున్నారంట.
ఇలా జరుగుతుందని నాకెప్పుడో తెలుసు.
మీకు తెలుసా? అదెలా అండి?
ఆ సర్పంచ్లో మార్పు రావడానికి కారణం నేను, మన కొడుకు రాజేష్. తెలివిగా ఆలోచించి ప్రభుత్వం వాళ్ళు సర్పంచ్ని మెచ్చుకుంటున్నట్టుగా ఒక ఉత్తరం మన రాజేష్ చేత రాయిపించాను. అలా చేయడం వల్ల సర్పంచ్లో మార్పు వచ్చింది. ఒక చిన్న ఉత్తరం ఇలా సర్పంచ్ని మారుస్తాది అని అంటే ఎప్పుడో ఈ పథకం వేసేవాణ్ణి. ఈ ఊరిలో కరెంటు పోవడానికి ఆ సర్పంచ్ కారణమే. ఈ ఊరిలో వెలుతురు లేకపోవడమే కాదు, సర్పంచ్ బుర్రలో కూడా వెలుతురు లేదు. కాని ఇప్పటినుండి తప్పకుండా తను మంచి పని చేస్తూనే ఉంటాడు. ఒక చిన్న మార్పు పెద్ద మార్పుకు దారితీస్తుందని అంటారు కదా, అది ఇదేనేమో.
కథలోని నీతి: ఒకరిని కించపరచటం చాలా సులభం, కానీ ఒకరి మనసును గెలుచుకోవటం చాలా కష్టం. ఒకరు ఎదుగుతున్నప్పుడు సహాయం చేయకపోయినా పర్లేదు, కానీ వాళ్ళ ఎదుగుదలను ఆపడం మాత్రం నేరం.